नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
రోజు హమాలీ కార్మికుల సమస్యలపై కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి ప్రజావాణిలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. హమాలీ కార్మికులకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని దాదాపు పది పదిహేను ఏళ్ల నుంచి పోయిన టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఎన్నోసార్లు వినతిపత్రం ఇచ్చినా ప్రభుత్వం పట్టించుకొని పాపాన పోలేదు. మార్పు కొరకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపిస్తానన్న హమాలీ కార్మికులకు మేలు జరుగుతుందని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించుకున్న తర్వాత ఇప్పటికీ పది నెలలైనా హమాలీ కార్మికుల సమస్యలపై ప్రభుత్వము చర్చించకపోవడం సిగ్గుసేటు. ఇప్పుడు మళ్ళీ కొనుగోలు కేంద్రాలు చాలవబోతున్నాయి. నిత్యావసర సరుకులేమో ఆకాశాన్ని అంటుతున్నాయి. హమాలీ కూలీ రేట్లు మాత్రము పెంచకపోవడం అనేది కేంద్ర ప్రభుత్వానికి కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ సిగ్గుసేటు. ఇంతకుముందు పదేళ్ల కన్నా ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సగం కూలీ రేటు కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభు ప్రభుత్వం ఇస్తుండే హమాలీలకు, సగమేమో రైతులు ఇస్తుండ్రి. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ సగం గవర్నమెంట్ ఇచ్చేదాన్ని మొత్తానికే తీసేయడం అనేది జరిగింది. ఆ తీసేయడం వలన రైతులను మొత్తం కూలీ రేటు భరించుకోమంటే వాళ్లతోని హమాలీలకు గొడవ అయి అక్కడున్న రాజకీయ నాయకులు స్థానికంగా ఉన్న హమాలీలతోని గొడవ పెట్టుకొని బీహార్ వాళ్ళతో తెచ్చుకొని పని చేయించుకోవడం అనేది జరుగుతుంది. ఇది ఈ విషయం ఎన్నోసార్లు కలెక్టర్ కానీ టీఆర్ఎస్ ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇచ్చుకున్నా పట్టించుకోలేదు. చాలా చోట్ల కూలీ రేట్ల కొరకు కొట్లాట జరగడం వలన బీహార్ మొత్తం బీహార్ కూలీలనే తెచ్చి పెట్టుకోవడం అనేది జరుగుతుంది. మేము ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే స్థానికంగా హమాలీలు ఉండంగా బీహార్ వాళ్ళని తెచ్చుకొని పెట్టుకోవడం అనేది అది మానుకోవాలి. స్థానిక హమాలీలకే పని కల్పించాలని మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అట్లాగే నిత్యావసర సరుకులు ఆకాశ ఆకాశానికి అంటినాయి. దాదాపు యాభై సంవత్సరాల కింద నిర్ణయించిన రేటే ఇప్పటి ఇప్పటికి కూడా అదే రేటును పట్టుకొని ఇక్కడ రైతులతో కొట్లాడి తీసుకోవడం అవుతుంది. కాబట్టి ప్రభుత్వమే అరవై రూపాయలు క్వింటాల్కు అరవై రూపాయలుగా నిర్ణయించి ప్రభుత్వమే ఇవ్వాలని ఈరోజు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఆలోచించి కార్మికుల పట్ల శ్రద్ధ చూపించి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రతినిధులు కానీ చొరవ తీసుకొని రైతులతోని కానీ ప్రభుత్వం ఇంతకుముందు ప్రభుత్వం సగం ఇచ్చేది, ఆ, రైతులు సగం ఇచ్చేది కాబట్టి రైతుల మీద భారం పడలేదు. ఆ దృష్ట్యా ఇప్పుడు కూడా ఆలోచించి ప్రభు- కాంగ్రెస్ ప్రభుత్వము ప్రభుత్వం సగం ఇయ్యాలి, రైతులు సగం ఇయ్యాలని మేము మొత్తం కూలీగా అరవై రూపాయలు ఇవ్వాలని ఈ రోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అట్లాగే ఎక్కడైనా ప్రమాదం జరిగి, కూలి పని చేసేటప్పుడు ప్రమాదం జరిగి చనిపోతే కూడా పని భద్రత లేదు, ఒక ఇన్సూరెన్స్ లేదు, వాళ్ళకు ఆ సెంటర్లలో నీళ్ల వసతి ఉండదు, ఏ నీడ లేదు, ఇటువంటి దెబ్బ తాకితే కూడా మందులు ఇచ్చే పరిస్థితి లేదు, హాస్పిటల్ ఖర్చు పెట్టే పరిస్థితి లేదు. ఈ పేద కుటుంబాలే హమాలి పనిచేస్తాయి. దుమ్ముకి ధూళికి క్యాన్సర్ అటువంటి రోగాలు వచ్చి ఇరి- విపరీతమైన బీమార్లు వస్తున్నాయి. కాబట్టి వీళ్ళకి హెల్త్ కార్డులు ఇవ్వాలి, ఇన్సూరెన్స్ పరంగా ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి ఈ రోజు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.